ఇప్పుడే కాదు, ఒకప్పుడు కూడా సినిమాలతో సమానంగా సీరియల్స్ దుమ్మురేపాయి. అందులో దూరదర్శన్లో వచ్చే ఋతురాగాలు సీరియల్ అంటే జనం విరగబడి చూసేవారు. సాయంత్రం అయితే చాలు టీవీ ముందు వాలిపోయేవారు. ఇక పలు ఛానల్స్ రంగప్రవేశం చేశాక అలౌకిక, అంతరంగాలు, అన్వేషిత, చక్రవాకం వంటి ఎన్నో సీరియల్స్ బుల్లితెర ప్రేక్షకులను ఎంతగానో అలరించాయి. ఇక అటువంటి సీరియల్స్ లో నటించిన అలనాటి నటి గాయత్రి గారు గుర్తే ఉంటారు. కుటుంబం సీరియల్లో నటించిన గాయత్రి గారు అంటే అందరూ ఇట్టే గుర్తుపట్టేస్తారు. స్వతహాగా తమిళియన్ అయిన గాయత్రి గారు తమిళ సినిమాల్లో నటించి ఆ తర్వాత సీరియల్స్ లో నటించారు. మన తెలుగులో కూడా హిట్లర్ సినిమాలో చిరంజీవికి చెల్లెలుగా నటించారు. తెలుగు సీరియల్స్ లో నటించి అందరికీ దగ్గరయ్యారు. ఎన్నో డివోషనల్ సీరియల్లో కూడా చేసి మంచి గుర్తింపు తెచ్చుకున్నారు గాయత్రి. ఈమె మాత్రమే కాదు, గాయత్రి తమ్ముడు కూడా మంచి అందగాడు, నటుడు కూడా. ఇటువంటి ఎన్నో ఆసక్తికర విషయాలు ఈ వీడియోలో తెలియజేయడం జరిగింది. వీడియో చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంటుంది. ఇలాంటి ఎన్నో ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మీ సపోర్టుగా ఒక లైక్ చేయండి చాలు. అలాగే ఇప్పటి వరకు మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే చేసుకోండి. గాయత్రి గారి పూర్తి పేరు gayatrishastri. గాయత్రి మహారాష్ట్రలోని ముంబైలో గోపాల్ శాస్త్రి, ప్రభావతి గార్ల దంపతులకు మే తొమ్మిది పంతొమ్మిది వందల ఎనభై మూడులో జన్మించారు. గాయత్రి అక్కయ్య శిల్పా శాస్త్రి. సంజయ్ భార్గవ్ ఆయన ఓ ప్రముఖ బుల్లితెర నటుడు. అంతరంగాలు, యూనివర్సిటీ, గోకులంలో సీత, నిన్నే పెళ్లాడతా ఇలా ఎన్నో సీరియల్స్లోనే కాక పలు చిత్రాల్లో కూడా ఆయన నటించారు. గాయత్రి స్కూల్ చదువును ముంబైలో ప్రారంభించి ఆ తర్వాత బెంగళూరులోని విబిఎస్ సర్దార్ ఇంగ్లీష్ హై స్కూల్లో పదవ తరగతి వరకు చదివారు. తర్వాత బెంగళూరులోని ఎంఈఎస్ కాలేజీలో పియూసీ కామర్స్ పూర్తి చేశారు. గాయత్రి, సంజయ్ భార్గవ్ ఇద్దరు మంచి క్లాసికల్ డాన్సర్స్. రజనీకాంత్ నటించిన వల్లి చిత్రంలో గాయత్రి అన్నయ్య సంజయ్ భార్గవ్ కూడా నటించారు. గాయత్రి గారిని తీసుకుని షూటింగ్కి వెళ్లారు సంజయ్ గారు. అదే సమయంలో రజనీకాంత్ గారిని కలిశారు గాయత్రి గారు. ఆ తర్వాత కమల్ హాసన్ గారితో కలిసి క్లాసికల్ డాన్స్ కూడా చేశారు గాయత్రి గారు. అప్పటికి గాయత్రి గారి వయసు పదహారు సంవత్సరాలు. ఆ తర్వాత కొద్ది రోజులకే రేవతి, ఆమె భర్త సురేష్ మీనన్ గాయత్రి గారిని చూడటం జరిగింది. వారు నిర్మించిన పాసమరల్ అనే చిత్రంలో గాయత్రికి అవకాశం కల్పించారు. పాసమలర్ అనే చిత్రంలో మొట్టమొదటిగా గాయత్రి గారు నటించారు. ఆ తర్వాత విజయ్ అజిత్ కలిసి నటించిన రాజవన్ పార్వైల్లి చిత్రంలో విజయ్ అజిత్లతో కలిసి నటించారు గాయత్రి గారు. ఆ తర్వాత గాయత్రి కాల ఇతర్ కాలం అనే థ్రిల్లర్ సీరియల్లో లీనా పాత్రలో నటించారు. ఈ సీరియల్ ఆ తర్వాత కొంతకాలానికి ఈటీవీలో కుట్రాగా ప్రసారమైంది. ఆ తదుపరి సన్ టీవీలో చెల్లమ్మ అనే సీరియల్లో నటించారు గాయత్రి గారు. ఆ తర్వాత ఈటీవీ సుమన్ గారి రచనలో వసుంధరలో భాగంగా ప్రసారమైన బంధం అనే సీరియల్లో కిన్నెర్ గారితో కలిసి నటించారు. ఇక ఆ తర్వాత రాధికా శరత్ కుమార్ గారి డైరెక్షన్లో వచ్చిన నాలవదు ముడుచు అనే తమిళ సీరియల్లో నటించారు గాయత్రి గారు. ఈ సీరియల్ ఈటీవీ తెలుగులో ప్రేమలో పెళ్లిళ్ళు పేరిట ప్రసారమైంది. ఆ తర్వాత కుట్టి పద్మిని గారు నిర్మించిన పునర్నివాసనై అనే సీరియల్లో నటించారు గాయత్రి గారు. ఈ సీరియల్ ఎఫ్ఐఆర్ పేరుతో ఈటీవీలో ప్రసారమైంది. ఇంకా సన్ టీవీలో సావిత్రి, లక్ష్యం అనే సీరియల్స్లో నటించారు గాయత్రి గారు. లక్ష్యం సీరియల్ అదే పేరుతో ఈటీవీలో డబ్బింగ్ అయి ప్రసారమైంది. ఇంకా కుట్టి పద్మిని గారు నిర్మించిన ఉరువగల్ అనే సీరియల్లో శోభన గారితో కలిసి నటించారు గాయత్రి గారు. ఆ తర్వాత బాలాజీ టెలిఫిలిమ్స్ బ్యానర్ పై ఏక్తా కపూర్ నిర్మించిన కుటుంబం అనే తమిళ సీరియల్లో సౌందర్యగా నటించారు గాయత్రి గారు. కుటుంబం సీరియల్ తెలుగులో కుటుంబం పేరిట ప్రసారమైంది. ఈ సీరియల్ ద్వారా గాయత్రి గారికి మంచి ఫాలోయింగ్ అనేది వచ్చింది. ఆ తర్వాత హిందీ భాషలో ఓం నమఃశివాయ అనే సీరియల్లో పార్వతిగా నటించారు గాయత్రి గారు. ఈ ఓం నమఃశివాయ సీరియల్ తెలుగు, తమిళ, మలయాళ భాషల్లోకి డబ్బింగ్ చేశారు. అప్పట్లో గాయత్రి గారు బయట కనపడితే సాక్షాత్తు పార్వతీదేవి ఎదురుగా వచ్చినట్లు జనమందరూ భావించేవారు. ఆ తర్వాత ఏవిఎం వారు నిర్మించిన పాల్కై అనే సీరియల్లో భానుప్రియ గారితో కలిసి నటించారు. ఈ సీరియల్ తెలుగులో జీవితం అనే పేరుతో డబ్బింగ్ అయి ప్రసారమైంది. ఆ తర్వాత బాలాజీ టెలిఫిలిమ్స్ వారు పవిత్ర బంధం అనే సీరియల్ను నిర్మించారు. ఈ సీరియల్లో సంధ్య అనే పాత్రలో నటించారు గాయత్రి గారు. కాకపోతే ఈ సీరియల్లో కొద్ది రోజుల తర్వాత గాయత్రి స్థానంలో యమున గారు నటించారు. ఆ తర్వాత మెగాస్టార్ చిరంజీవి గారికి చెల్లెలుగా హిట్లర్ అనే చిత్రంలో నటించారు గాయత్రి గారు. ఆ తర్వాత గాయత్రి గారికి టర్నింగ్ పాయింట్ తీసుకువచ్చిన సీరియల్ మెట్టివోలి. మెట్టివోలి తెలుగులో మెట్టెల సవ్వడి పేరుతో ప్రసారమైంది. దాదాపు నాలుగేళ్ల పాటు కొనసాగిన ఈ సీరియల్ సరోజ అనే క్యారెక్టర్లో గాయత్రి గారికి మంచి గుర్తింపును తెచ్చిపెట్టింది. నిరంతరం అత్తగారితో తిట్లు తినే పాత్రలో గాయత్రి ఈ సీరియల్లో నటించారు. ఆ తర్వాత తెలుగులో బాలాజీ టెలిఫిల్మ్స్ వారి కళ్యాణి అనే సీరియల్లో నటించారు గాయత్రి గారు. ఈ సీరియల్లో గాయత్రి గారు నలుపు రంగు అమ్మాయిగా నటించారు. తర్వాత రెండు వేల ఏడవ సంవత్సరంలో జీ తెలుగులో ప్రసారమైన ఓంకార్ నిర్వహించిన ఆట అనే రియాలిటీ షోలో పాల్గొన్నారు. ఆ తర్వాత తమిళంలో మేఘన అనే సీరియల్లో నటించారు గాయత్రి గారు. మేఘల సీరియల్ మయూరి పేరుతో తెలుగులో ప్రసారమైంది. ఆ తర్వాత సన్ టీవీ వీక్లీ సీరియల్ అమ్మాల్లో నటించారు గాయత్రి. తర్వాత రాడాన్ వారు నిర్మించిన నంబర్ ఇరవై మూడు మహాలక్ష్మి నివాసం అనే సీరియల్లో రాధికా గారికి కూతురుగా నటించారు గాయత్రి గారు. ఆ తర్వాత తంగం అనే సీరియల్లో కూడా ఓ పాత్రలో నటించారు గాయత్రి. ఆ తర్వాత దేవత అనే సీరియల్లో మూడు వందల భాగాల నుంచి హీరోయిన్ అర్చన పాత్రలో ఎంట్రీ ఇచ్చారు గాయత్రి. సూపర్ డూపర్ పర్ఫార్మెన్స్ తో ఈ సీరియల్లో మంచి పేరును తెచ్చుకున్నారు గాయత్రి గారు. దేవత సీరియల్లో నటిస్తున్న సమయంలో టీవీ సీరియల్ డైరెక్టర్ రవి అనే వ్యక్తిని రెండు వేల పన్నెండవ సంవత్సరం జనవరి నెలలో గాయత్రి గారు వివాహం చేసుకున్నారు. వీరికి వేద అనే ఒక కూతురు ఉన్నారు. తర్వాత రెండు వేల పద్నాలుగులో నెంజగత్ కిలాయే తమిళ సీరియల్లో ఎస్పి బాలు గారి అబ్బాయి ఎస్పి చరణ్ తో కలిసి నటించారు గాయత్రి గారు. ఆ తదుపరి వాణిరాణి అనే సీరియల్లో కొన్ని ఎపిసోడ్స్ మాత్రమే నటించారు గాయత్రి గారు. ఆ తర్వాత సరిగమ వాళ్ళు నిర్వహించిన రోజా అనే సీరియల్లో కల్పన పాత్రలో నటిస్తున్నారు గాయత్రి గారు. ఈ సీరియల్ ప్రస్తుతం సన్ టీవీలో ఇంకా కొనసాగుతుంది.
ఆ తర్వాత శాంభవి అనే స్టార్ మా సీరియల్లో అమ్మవారి పాత్రలో నటించారు గాయత్రి గారు. బుల్లితెరపైన ఎన్నో సీరియల్స్లో నటించి తెలుగు ప్రేక్షకుల మన్ననలు అందుకున్నారు గాయత్రి గారు. ఆమె నటనతో తెలుగు ప్రేక్షకులందరినీ మెప్పించి ఎంతో సుపరిచితురాలు అయ్యారు ఆమె. గాయత్రి గారు నటించారు అని చెప్పడం కంటే తన పాత్రలో జీవించారు అని చెప్పుకోవాలి. గాయత్రి గారి అన్నయ్య సంజయ్ గారు స్వతహాగా క్లాసికల్ డాన్సర్. చిన్నప్పటి నుంచి ఆయన భరతనాట్యం నేర్చుకున్నారు. చదువుతున్నప్పటి నుంచి తల్లిదండ్రుల ప్రోత్సాహంతో స్టేజీ ప్రోగ్రాంలో పాల్గొని ఎన్నో బహుమతులు గెలుచుకున్నారు. ఎంతో మంది పెద్దవాళ్ల చేతుల మీదుగా బహుమతులను అందుకున్నారు. అయితే సంజయ్ తమిళంలో ఎన్నో సినిమాల్లో నటించారు. నలభైకి పైగా తమిళ, తెలుగు చిత్రాల్లో నటించిన సంజయ్ భార్గవ్ గారికి అప్పట్లో స్టార్ హీరోగా ఉన్న విజయ్ కుమార్తో సేతుపతి ఐపీఎస్లో నటించే అవకాశం దక్కింది. ఇప్పటి వరకు సంజయ్ మూడు వందల యాభైకి పైగా ప్రదర్శనలు చేశారు. ఎన్నో టీవీ సీరియల్స్లో కూడా నటించి మంచి పేరు తెచ్చుకున్నారు. ఇక నటిస్తూనే తన నృత్య ప్రదర్శనలు ఇచ్చేవారు. సంజయ్ గారి డాన్సుకు అనేక పురస్కారాలు లభించాయి. ప్రస్తుతం సంజయ్ గారు తన డాన్స్ స్కూలును, కుటుంబాన్ని చూసుకుంటున్నారు. ఏది ఏమైనా సంజయ్ అక్క గాయత్రి గారు మంచి మంచి సినిమాలు, సీరియల్స్ లో నటించి మంచి ఘన విజయాలను అందుకోవాలని మనము మనస్ఫూర్తిగా కోరుకుందాం. మరి ఆమె నటన మీకు ఇష్టమైతే ఈ వీడియోను తప్పక లైక్ చేయండి ఫ్రెండ్స్. మేము చేసే ప్రతి వీడియో వెనుక చాలా కష్టం ఉంటుంది. ఆ కష్టానికి మీరిచ్చే ప్రతిఫలం ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోవటమే. చేస్తారు కదా ఫ్రెండ్స్. ఇటువంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్లో ఆల్ అప్డేట్స్ పై క్లిక్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు, లైక్ కొట్టడం మర్చిపోతున్నారు. ప్లీజ్ ఒక్క లైక్.
మన SVR Media YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, మమ్మల్ని ఆశీర్వదించండి. Please subscribe and thank you.